మనకి రేపు 29 అమావాస్య అండి. ఇది శనివారం వస్తుంది, శని అమావాస్య. అందులోనూ గ్రహణంతో కూడుకుని వస్తుంది కాబట్టి ఏంటంటే మనకి కీడుతో వస్తుందని చెప్పేసి పండితులు చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఈరోజు మీరు గుర్తు పెట్టుకుని గుమ్మానికి ఇది ఒక్కటి కనుక కట్టినట్లయితే మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి అడుగు పెడుతుంది కోట్ల రూపాయలతో అండి. అంటే చెడు అంతా కూడా మనకి తొలగిపోతుంది. చెడంతా ఏది ఉన్నా సరే మన ఇంటిలో ఉన్నటువంటి చెడంతా బయటకు పోయి మనకు ఏంటంటే ఈ అమావాస్య వలన గ్రహణం వలన వచ్చేటువంటి ఆ ఎఫెక్ట్ అనేది తగలకోకుండా చేయడానికి, మన ఇంటిలోనికి ప్రవేశించకుండా చేయడానికి ఈ గుమ్మానికి ఇది కట్టడం అనేది చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఎందుకంటే అంటే ఇంటికి గుమ్మం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మనకి మన శరీరంలో హార్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో గుమ్మానికి గుమ్మం కూడా అంతే ముఖ్యం. మన ఇంటిలోంచి గుమ్మం నుంచే కదా మంచైనా చెడైనా వచ్చేది. దేవతలైనా సరే, ఏదైనా దుష్టశక్తి అయినా సరే, దరిద్ర బాధలైనా సరే, ఏవైనా ప్రవేశించాలి అంటే ప్రతి దానికి కూడా గుమ్మం అనేది ఇంపార్టెంట్. సో మీరు అలాంటి గుమ్మానికి ఇది కట్టడం వలన ఏంటండి అంటే కొన్ని కొన్నిసార్లు అంటే దుష్ట శక్తులు ఇలాంటివి ప్రవేశించేటువంటి అవకాశం ఉంటుందండి, ప్రత్యేకంగా మనకి అమావాస్య గడియల్లో. సో ఈ అమావాస్య మనకి సూర్యగ్రహణంతో కూడుకొని వచ్చింది కాబట్టి ఏంటంటే మనకి కాస్త దోషము కీడుతో వచ్చింది కాబట్టి చెప్పడం అనేది పండితులు చెప్పడం జరుగుతుందండి. సో అంటే మనకి మామూలుగా అమావాస్య అంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది అని చెప్పేసి కొంతమంది భయపడిపోతూ ఉంటారండి. పెద్దవాళ్ళు భయపడకుండా వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటారు. అలానే తలస్నానం చేయాలి, కొన్ని కొన్ని రకాల ఇంట్లోకి వచ్చేటప్పుడు మనం అది కాళ్ళు కడుక్కొని రావడం, దూర ప్రయాణాలు చేయకూడదు అని చెప్పేసి మనం నడిచేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే కొంతమంది దిష్టిలు తీసేసి అవి ఇవి వేస్తూ ఉంటారు కదా. సో అలా చేయకూడదు. మనకి ఎప్పుడు గ్రహం అనేది అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఏర్పడుతుంది. మనకి ఏంటంటే అమావాస్య గడియల్లో ఈ సూర్యగ్రహణం అనేది ఏర్పడిందండి. ఇది మనకి ఉదయం వచ్చేసి ఏమీ ఉండదండి. మనకి ఈ సూర్యగ్రహణం కూడా సాయంత్రం 6:20 నుంచి 9:50 వరకు అయితే ఉంది అంటే అనేసి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఈ గ్రహణం అనేది మనకి మధ్యాహ్నం అయితే ఏ విధంగా కూడా మధ్యాహ్నం సమయంలో కానీ కనిపించదండి. ఇక సూర్యుడు సాయంత్రానికి అస్తమిస్తారు కాబట్టి 6:20 అంటే సూర్యాస్తమయం జరుగుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా మనకి కనిపించదు. 9:50 వరకు అయితే ఉంటుంది, అప్పుడు కూడా ఉండదు. కాబట్టి దీని వలన ఏంటంటే మనకు ఎలాంటి కీడు కానీ దోషం కానీ ఏమీ లేదని చెప్పేసి పండితులు చెప్పడం అయితే జరుగుతుందండి. అంటే చాలామందికి కూడా అమావాస్య అంటే దర్భ వేసుకోవడము, ఇంటిని క్లీన్ చేసేసుకోవటము, ముందుగా స్నానాది కార్యక్రమాలు అలా చేసుకోవటము ఇవి అలాంటివి ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. బట్ కొంచెం గర్భిణీ స్త్రీలు మాత్రం కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. మిగిలిన వాళ్ళైతే నార్మల్గా ఉండవచ్చు. గర్భిణీ స్త్రీలు కొంచెం కూరగాయలు కట్ చేయడం కానీ, బయటికి రాకుండా ఉండడము కొన్ని పాటిస్తే మంచిదని చెప్పవచ్చండి. అయితే అందులో ఈ అమావాస్యకి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఉగాది ముందు రోజు వచ్చింది కాబట్టి ఈ అమావాస్యకి ఇంతటి ప్రాముఖ్యత అయితే ఉందండి. ఈ రోజున మనం ఏం చేసినా సరే మనకు అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసి శాస్త్రంలో చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమాలతో మనం అసలు ఈ గుమ్మానికి ఏం కట్టాలి అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనకి అమావాస్య అంటే చాలా మందికి కూడా చెడు దోషాలు అనేవి వస్తూ ఉంటాయని చెప్పి బాధపడుతుంటారండి. అందులోనూ మనకి దుష్టగ్రహాలు, చెడు శక్తులు ఏవైనా సరే మన మీద కానీ మన ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తే మనుషుల మీద కూడా ఏదైనా సరే కక్షతో ఏదో ఒకటి చేపిస్తూ ఉంటారు. అలాంటి ఎఫెక్ట్స్ అనేవి మనకి రాకుండా తగలకుండా ఉండడానికి అమావాస్య రోజున చేసేటువంటి పరిహారాలు అనేవి the best రిజల్ట్ని ఇస్తాయని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మన ఇంటి మీద పడి ఎప్పుడూ కూడా నరదిష్టి ఉంటుంది. మనం ఇరుగు పొరుగు వాళ్ళం అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇలా ఎప్పుడూ కూడా ఇంటి మీద ఒక చూపు, ఒక కన్ను వేసి ఉంచుతారండి. ఎప్పుడు వీరు సంతోషంగా ఉంటున్నారు, వీరు ఏడవాలి, బాధలు పడాలి అని చెప్పేసి వాళ్ళు అలా ఉంటున్నారు, ఇలా ఉంటున్నారు, బాగా సంపాదిస్తున్నారు, అది ఇది అని చెప్పేసి ఎప్పుడూ కూడా ఇంటి మీద పడి ఏడుస్తూ ఉంటారండి. ఆ ఏడుపులంటే కూడా ఒకసారి కాకపోతే ఒకసారి మనకు తగిలి మన ఇంటిలో కూడా రకరకాల సమస్యలను అయితే వస్తూ ఉంటాయండి. వారికి కావాల్సింది కూడా అదే. మనకి ఏంటంటే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి మనకి అర్థం కాదు. కానీ నరుల దిష్టికి నర్ర రాయి కూడా పగిలిపోతుంది కదా. అలాంటి రాళ్ళు కొండలు పడిపోతూ ఉన్నప్పుడు మనం ఎంతండి. సో వారి దిష్టిని వారికే తిప్పి కొట్టడం కోసం ఇలాంటి గుమ్మానికి ఈ పరిహారం చేయడం వలన ఏంటంటే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందండి. ఇట్లా చేయడం వలన మనకు మన తర్వాత నెక్స్ట్ ఉగాది కూడా వస్తుంది కాబట్టి ఈ ఉగాది కొత్త సంవత్సరంలో మన ఇంటిలో ఎప్పుడూ కూడా ఆనందంగా, సంతోషంగా నలుదిక్కుల నుంచి డబ్బు దూసుకురావడానికి కూడా ఈ పరిహారం అయితే బాగా సిద్ధిస్తుందండి. బట్ కొన్ని నియమాలతో మనం వీటిని చేసుకోవాల్సి ఉంటుంది. అమావాస్య రోజున కాబట్టి మనకి దోషం అనేది లేదు అని చెప్పేసి పండితులు చెప్తున్నప్పటికీ మీరు ఈ రోజున ఖచ్చితంగా ఇంటిని శుభ్రంగా తుడుచుకోండి. ఇల్లు తుడిచేటువంటి నీటిలో మీరు కాస్తంత రాళ్ల ఉప్పును అలాగే చిటికెడును పసుపును వేసుకుని ఇంటిని అయితే శుభ్రంగా తుడుచుకొని ఆ నీటిని ఏదైనా సరే డ్రైనేజీలో వేసేయండి. ఇట్లా చేయడం వలన ఏంటంటే ఇంటిలో ఉన్నటువంటి చెడంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా ఆ రోజు మాంసాహారం అనేది ఖచ్చితంగా వండకండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఆ అమావాస్య గడియల్లో లక్ష్మీదేవి భూలోకాన్ని సంచరిస్తుంది అని చెప్పేసి మనకి శాస్త్రం అయితే తెలియజేస్తుందండి. సో అందువలన మీరు మీకు చేతనైనంత వరకు సింపుల్గా అయినా సరే ఆ లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించండి. ఒక చిన్న బెల్లం మొక్కను నైవేద్యంగా పెట్టండి. ఇట్లా ఏదో ఒకటి సమర్పించి మీరు లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించడం వలన ఏంటంటే మీకున్న ఏదైనా సరే చెడు శక్తులు, ఇంట్లో ఉన్నటువంటి దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవడానికి ఆ దీపం అయితే బాగా శక్తివంతంగా పనిచేస్తుందండి. దీపం ఏంటండి అంటే దరిద్రాన్ని దూరం చేసి చీకటిని తరిమికొట్టి వెలుగును మన జీవితాల్లోకి ఇస్తుంది కదా. ఇట్లా చాలా రకాలుగా కూడా దీపం అనేది మనకి దారిని చూపిస్తుంది. అదేవిధంగా ఆ రోజు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఖచ్చితంగా అందరూ కూడా తలస్నానం చేయాలి, మాంసాహారం ఉండకూడదు, గోళ్ళు కత్తిరించుకోవడం, షేవింగ్ చేసుకోవడం, గడ్డాలు చేయించుకోవడం, హెయిర్ కట్ చేయించుకోవడం ఇలాంటివి ఏమీ చేయకండి. ఇంట్లో ఆడవాళ్ళు కూడా జుట్టు విరబోసుకోవటము, ఎర్లీగా లేవకుండా ఉండడము, ఇల్లు ఎలా పడితే అలా ఉంచడము ఇలాంటివన్నీ కూడా చేయకండి. మీరు గుమ్మానికి ఎదురుగా నిద్రపోవడం ఇట్లాంటివి చేయడం వలన ఏంటంటే మీకు ఇంటిలోనికి దరిద్ర దేవత ప్రవేశించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంటిని వాకిలిని శుభ్రంగా చేసుకుని శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ మీరు ఈ పరిహారాలను అయితే చేసుకోవచ్చు అండి. ఆ రోజు మీరు ఈ గుమ్మానికి ఇట్లా కట్టుకోవటం వలన ఒక గంటలోనే మీరు శుభ ఫలితాలను వినడము, మీకున్నటువంటి మొండి సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటిని పోగొట్టుకోవడం, డబ్బు పరంగా బాగా కలిసి రావడం ఇవన్నీ చూసి ఆశ్చర్యపోతారండి. చాలామందిని కూడా మనం చూసినట్లయితే మనం ఎంత కష్టపడినా మాకు కలిసి రావట్లేదండి, ఏం చెయ్యాలో మాకు తెలియటం లేదు, ఎంత చేసినా సరే మాకు కనీసం చిన్న చిన్న అవసరాలకు కూడా వచ్చే సంపాదన అనేది సరిపోవట్లేదు, సంపాదన కంటే కూడా ఖర్చు అనేది విపరీతంగా ఉంటుంది అనుకుంటారు. అసలు ఏం చెయ్యాలో తెలియటలేదు, అప్పులు చేసే పరిస్థితి మాకు వచ్చిందండి, ఈ బాధలు భరించలేకపోతున్నాము, మాకు ఏంటి కష్టాలని చెప్పేసి చాలామంది కూడా సతమతమైపోతూ ఉంటారండి. అంటే వారికి వచ్చేటువంటి సంపాదన కంటే కూడా ఖర్చు ఎక్కువగా ఉంటుంది, డబ్బు నీటిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా ఏం చేసినా సరే కనీసం ఉండడానికి కూడా సొంత ఇల్లు కూడా లేక అద్దిల్లు కట్టుకుని చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారండి. సంపాదన సరిపోక అప్పుల పాలయ్యేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మనకి డబ్బున్న వాళ్ళని చూసినట్లయితే చాలామంది కూడా వారు రహస్యంగా ఇలాంటి పరిహారాలు అనేవి చేస్తూ ఉంటారండి. వారికి అందుకే ఎంత బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. మనకి ఏంటంటే బాధలు పడేవాళ్ళు ఎక్కువగా మన బాధల్లో మనం ఉండి ఇలాంటి పరిహారాలు పూజలను పెద్దగా పట్టించుకోమండి. అలా పట్టించుకోకపోవడం వలన ఏంటంటే మనకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఈ సమస్యలు అనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయి, ఎక్కడా కూడా తగ్గవు. సో మీరు మనం ఇలాంటి వాటిని నమ్మాలండి. మనం ఏదైనా సరే నమ్మకం లేకుండా చేస్తే మనకు అది సిద్ధించదు. ఇలాంటి దోషాలను తీసేయడానికి, దరిద్రం తీసేయడానికి, ఇంటిలోని చెడు శక్తిని తీసేయడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయండి. కొంతమంది ఇళ్లల్లో మనం గమనించినట్లయితే తరచూ గొడవ పడుతూ ఉంటారండి. భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవ, పచ్చగడ్డేస్తే బగ్గుమంటూ ఉంటుంది. అలా గొడవలు, పెద్దవాళ్ళు ఇంట్లో తిడుతూ ఉండడం, శాపనార్థాలు పెట్టుకోవడము, ఇంట్లో ఎప్పుడూ గొడవలు, చాలా వరకు కూడా ఆ ఇంటిలో వాతావరణం ఎలా ఉంటుంది అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే దాన్ని బట్టి మనం తెలిసిన విషయం ఏంటంటే ఇంట్లో చెడు శక్తులు అనేవి ప్రవేశించాయి అంటే ప్రతిదీ కూడా మనకు కనిపించదు. మంచి ఎలా అయితే కనిపించదో చెడు కూడా కనిపించదండి. ఇంటిలో చెడు ఉంది అంటానికి మనకి అర్థం ఏంటండి అంటే అలా తరచూ గొడవలు జరగడం. అలా చెడు తరిమి కొట్టడానికి ఈ అమావాస్య తిథి రోజున చేసేటువంటి పరిహారాలకి పవర్ ఎక్కువగా ఉంటుంది. అందుకే అమావాస్య కోసం చాలామంది పరిహారాలు చేసేవాళ్ళు అమావాస్య కోసం ఎదురు చూస్తారు. ఎప్పుడు పరిహారాలు చేద్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారండి. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు అస్సలు మిస్యూజ్ చేసుకోకండి. అదేవిధంగా దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే అవి మానేసేయండి. రోడ్డు మీద నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా నడవండి. ఎందుకంటే అమావాస్య కాబట్టి చాలామంది కూడా దిష్టిపరంగా చాలా రకాలుగా వారికి ఉన్నటువంటి వాటిని తీసేసి దిష్టిలు అవి తీసుకుని పడేస్తూ ఉంటారండి. వాటన్నింటినీ కూడా మనం తెలిసి తెలియక తొక్కినా సరే కాళ్ళు కడుక్కొని రావడం వలన కూడా మనకు సమస్య రాకుండా ఉంటుందండి. సో ఇలాంటి చిన్న చిన్న నియమాలను మీరు పాటించండి. అదేవిధంగా మనకి పొరపాటును కూడా మనం నలుపు రంగు దుస్తులను అయితే అస్సలు యూజ్ చేయకండి. అమావాస్య రోజున నలుపు నష్టాలను కష్టాలను కలగజేయడానికి, శని దోషాలను, మన జీవితంలో ఉన్నటువంటి దరిద్ర బాధలను పెంచడానికి నలుపు కలర్ అనేది, బ్లాక్ అనేది యూజ్ చేయడానికి శక్తివంతంగా ఉంటుందండి. సో మీరు ఎప్పుడైనా వేసుకోండి, కానీ రేపు ఈ పరిహారం చేసేటప్పుడు ఈ అమావాస్య రోజున అస్సలు వేసుకోకండి. మిగిలిన రెడ్ కానీ ఆకుపచ్చ కానీ ఇట్లా పసుపు ఇట్లా ఏది వేసుకున్నా సరే మీకు అద్భుతంగా సిద్ధిస్తుందండి. అమావాస్య రోజున మీరు గుమ్మానికి ఇది కట్టడం వలన మీ సుడి తిరిగిపోతుందని చెప్పవచ్చు. అంటే ఇక మీ అదృష్టాన్ని ఆపడం అనేది ఎవరి తరమూ కాదు. ఇందులో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా చాలా పవిత్రమైంది, శక్తివంతమైందండి. అంటే దోషాన్ని చెడుని తీసేసి మనకి బాగా కలిసి రావడానికి ఈ వస్తువులు అనేవి బాగా ఉపయోగపడతాయండి. అంటే ఆ లక్ష్మీదేవి మన ఇంటిలో స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటుంది. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళు అని చెప్తారు. అయినా సరే జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి అనేది ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు. అలా మన ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి ఆ లక్ష్మీదేవి మన ఇంటిలోనికి కోట్ల రూపాయలను తీసుకువస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఆ లక్ష్మీదేవిలా అడుగు పెట్టాలి అంటే అందులో ఖర్చు లేని ఇలాంటి పరిహారాలు చేసుకోండి, అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తాయి. చాలామంది కూడా మంత్రికుల దగ్గర నుంచి కానీ గురువుల దగ్గరకు కానీ వెళ్ళి ఏం చేస్తే మాకు బాగా కలిసి వస్తుందని చెప్పేసి అడిగి తెలుసుకొని అప్పుల పరంగా, ఇంటి పరంగా సమస్యల కోసం అడుగుతూ ఉంటారండి. దానికోసం ఏంటంటే వాళ్ళు వేలకు వేలు ఖర్చు పెట్టి ఆ డబ్బులు అడుగుతూ ఉంటారు. మనకి ఇలాంటి సమయం చెప్పినప్పుడు వాళ్ళు మన నమ్మకంతో ఎలా ఖర్చు చేసేస్తూ ఉంటామండి. అలా చేసినా కూడా మనకి ప్రతిఫలం ఉండదు. కానీ ఈ పరిహారాలు ఏంటండి అంటే స్వయంగా మన చేతితో మనం చేసుకునే విధంగా పరిహారాలు కాబట్టి మనకు అద్భుత ఫలితాలను అయితే ఇస్తాయండి. కాబట్టి మీరు చక్కగా ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఈ పరిహారం అయితే చేయండి. ఇంటిలో కూడా తప్పకుండా ఒక చిన్న దీపాన్ని అయినా సరే మీరు వెలిగించండి. అలా చేయడం వలన మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏం చేస్తారు అంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఒక చిన్న రెడ్ కలర్ క్లాత్ కానీ బ్లౌజ్ పీస్ కానీ ఏదైనా సరే రెడ్ కలర్ది తీసుకోండి. తీసుకొని మంచిగా ఉన్నది, కాలిపోయినవి చిగిరిపోయినవి మాత్రం తీసుకోకండి. ఒక చిన్న కర్చీఫ్ అంత రెడ్ కలర్ క్లాత్ అయినా సరే సరిపోతుందండి. అలాంటిది తీసుకుని దాంట్లో చిటికెడు పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి బిళ్ళ, 4 నల్ల గవ్వలు, పీచు ఉన్న కొబ్బరికాయ ఒకటి, అదేవిధంగా యాలుక ఒకటి కానీ 2 కానీ యాలకులు వేసుకోండి. అలానే 2 లవంగాలు, వీటన్నింటినీ తీసుకొని ఏంటంటే మనం ఇప్పుడు ఒక చిన్న మూటలా కట్టుకోవాలండి. ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా చాలా శక్తివంతమైనటువంటిది, పవిత్రమైందండి. ఎరుపు రంగు దిష్టిని తీసేయడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. లవంగాలు కష్టాలు తొలగించడానికి, యాలుక ఆకుపచ్చ రంగు యాలుక అంటే మనకు ధనాభివృద్ధిని కలిగించడానికి, పసుపు కుంకుమ మంగళకరమైనవి, శుభప్రదమైనవండి. అదేవిధంగా అక్షింతలు అనేవి కూడా చాలా శక్తివంతమైనవి, మన కష్టాలను తొలగిస్తాయి. పీచు ఉన్నటువంటి కొబ్బరికాయ ఏంటంటే మన ఇంటి పరంగా ఉన్న దిష్టిని, చెడును తీసేయడానికి బాగా యూజ్ అవుతుందండి. కొబ్బరికాయలో ఉన్నటువంటి నీరు మనకి అమృతంతో సమానం కదా. అలా కొబ్బరికాయను మన ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వలన మూటలా కట్టుకొనేసి చాలా శక్తివంతంగా పనిచేస్తుందండి రూపాయి బిళ్ళ. అది మనకి బాగా కలిసి రావడానికి, సిరి సంపదలు మన ఇంటిలో ఎప్పుడూ ఉండడానికి, లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పరచుకోవడానికి ఉంటుంది. ఇలా అన్నీ ఉన్నటువంటి ఈ మూటను మీరు ఇంటి ముందు గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అమావాస్య వలన వచ్చేటువంటి చెడు శక్తి అన్నీ కూడా పొరపాటును కూడా ప్రవేశించదు. మనకు అద్భుతంగా సృష్టిస్తుంది, బాగా కలిసి వస్తుందండి. మీరు మట్టిని పట్టుకున్నా సరే అది బంగారంగా మారుతుంది. 4 దిక్కుల నుంచి కూడా సమస్య ఏది ఉన్నా సరే, అలాంటి ధనద్వారాలు దూసుకుపోయి ఉన్నా సరే అలాంటి వాటికి తెలుసుకుని అష్టైశ్వర్యాలతో సిరి సంపదలో ఉండడానికి మనకి ఈ పరిహారం అయితే బాగా యూజ్ అవుతుందండి ఖచ్చితంగా అని చెప్పేసి పండితులు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు అన్నీ కూడా అంటే మనకి దగ్గరలో ఉన్నటువంటి పచారీ షాపుల్లో కానీ మన ఇంటిలో ఉన్నటువంటి వస్తువులు ఇవన్నీ కూడా ఖర్చుతో మనకి తక్కువ ఖర్చులోనే అయిపోతుందండి ఇవన్నీ. కానీ మనకి వీటి వల్ల వచ్చేటువంటి ఫలితం అయితే తిరుగులేని అద్భుత ఫలితాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి చక్కగా అమావాస్య రోజున గుర్తు పెట్టుకుని గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకోండి, మీ చెడు తిరిగిపోతుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు సంతోషంగా ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకండి అంటే గుమ్మం అంత శక్తివంతమైంది. ఎలాంటి చెడు శక్తులు కూడా అమావాస్య వలన వచ్చే కీడు మనకు తగలకోకుండా ఉండడానికి బాగా యూజ్ అవుతుందండి. ఇదండి ఏం చేయాలనేది మనకి తెలిసింది కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ మీకు మీ ఈ విధంగా చేయడం వలన ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి పాస్ అవుతుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.